శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. గత వీడియోల్లో కూడా నేను చెప్పినట్లుగాను మన రాష్ట్రంలోని ప్రతి చిన్న పల్లె, గ్రామం, నగరం, పట్టణంలో కూడా మనకి ఎంతో పురాతనమైనటువంటి ఆలయాలు, విశేష ప్రాముఖ్యత, చక్కటి శిల్ప సంపద, అనేక అనేక విశేషాలతో కూడిన దేవాలయాలు మనకు కనపడతాయి. వాటిని వదిలేసి మనం ఎక్కడెక్కడో ఉన్న దూరపు కొండలు నునుపులాగా పరిగెడుతూనే ఉన్నాం. అలాంటి ఒక విశేష ఆలయాన్ని మీకు ఈరోజు పరిచయం చేస్తున్నాను. నేను పుట్టి పెరిగినటువంటి గుంటూరు పట్టణంలో పాత గుంటూరు, గతంలో గుంటూరుని గర్తపురి అనేవారు. గర్తపురి అంటే నీటి గుంటలతో ఉన్న ఊరు అని. ఈ ఊరిలో ఉన్నటువంటి ఈ విశేష ఆలయం 4 యుగాల నాటిది. తొలి యుగంలో అగస్త్య మహర్షి ప్రతిష్ఠించాడు ఇక్కడ శివలింగాన్ని అని చెప్పి చెప్తారు. ఎక్కడో హిమాలయాల్లో ఉన్న అగస్త్య మహర్షి ఇక్కడికి రావడానికి గల కారణం గురించి కొంచెం ముందు చెప్పుకుందాం. ఈ విశేష ఆలయం సుమారు 1000 సంవత్సరాల పైచీలకు చరిత్ర కలిగినట్లుగా తెలుస్తుంది. ఈ కనపడుతున్న ఆలయం మొట్టమొదటిసారిగా మనకి తెలిసినంత వరకు చాళుక్య రాజుల కాలంలో నిర్మించబడింది. ఆ తరువాత ఈ ప్రాంతాన్ని పరిపాలించిన పడుగురాజు, లేదా ఈయన్ని పండ్రయ్య రాజు అంటారు. ఈయన బహుశా చాళుక్యులకి కానీ రెడ్డి రాజులకు కానీ సామంతరాజు అయి ఉండొచ్చు, లేకపోతే స్థానిక పాలెగాడు అయి ఉండొచ్చు. ఈయన 12వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించారని చెప్తారు. తిరిగి 18వ శతాబ్దంలో అమరావతి నుంచి పరిపాలించిన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ ఆలయాన్ని మరొక్కసారి పునర్నిర్మించి స్థలము అవన్నీ కూడా ఇచ్చారని చెప్పి, ఆలయ నిర్వహణ కోసం డబ్బు అంతా ఇచ్చారని చెప్పి కూడా తెలుస్తుంది. చాలా చక్కటి సుందరమైనటువంటి ఆలయం. ఎన్నో ఉపాలయాలు కనపడతాయి మనకి. అత్యంత అరుదైనటువంటి శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య వారి సన్నిధి కూడా ఈ ఆలయంలో మనకు కనపడుతుంది. ఇక అగస్త్య మహర్షి ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశంకి ఎందుకు వచ్చారు అంటే, ఉత్తర భారతదేశంలో శివపార్వతుల కళ్యాణ సందర్భంగా భక్త సందోహం పెరిగిపోయినప్పుడు పరమేశ్వరుడు అగస్త్యుని పిలిచి, నీవు నీ శిష్య ప్రశిష్యులతో కలిసి దక్షిణ భారతదేశం వెళ్ళమని చెప్పారంట. అదే సమయంలో వింధ్య పర్వతం చాలా ఎత్తు పెరిగిపోయాడంట. దీనికి కారణం ఏంటంటే, తాను మేరువు కన్నా గొప్పవాడిగా చెప్పుకోవడం కోసం వింధ్య పర్వతం ఎంతో ఎత్తుకు పెరిగిపోయినప్పుడు సూర్యచంద్రుల గమనానికి అడ్డం వచ్చిందిట పర్వతం. వింధ్యుడు అగస్త్యుని శిష్యుడు కాబట్టి ఈ కార్యం కూడా సాధ్యం చేసుకోవటం కోసం అని చెప్పేసి అని పరమేశ్వరుడు అగస్త్యుని ఇటు పంపించారు.
గురువుని చూసిన వింధ్యుడు వంగి నమస్కరించడంతో అలాగే ఉండమని చెప్పి అగస్త్యుడు దక్షిణ భారతదేశంకి వచ్చి తాను ఎక్కడైతే మకాం వేశారో అక్కడ ఒక శివలింగాన్ని నిత్య పూజల నిమిత్తం ప్రతిష్ఠించుకున్నారని చెప్పి తెలుస్తుంది. ఈ కథ ఇంతకుముందు 2-3 వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది. ఇలా మనకి దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మన కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కువగా అగస్తేశ్వర స్వామి వారి ఆలయాలు చాలా కనపడతాయి. తమిళనాడులో కూడా కొన్ని చోట్ల కనపడతాయి, కానీ అధిక శాతం అగస్తేశ్వర ఆలయాలు మనకి మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇక ఈ ఆలయాన్ని నిర్మించడం గురించి చెప్పాను కదా ఇందాక. ఈ మొట్టమొదట నిర్మించింది మనకి తెలిసినంత వరకు వివరాల ప్రకారం వెంగి చాళుక్యరాజు అమ్మిరాజు ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. ఇక ఆలయ విశేషాలు చూసుకుంటూ వెళ్దాం మనం వరుసగా. చూశారు కదా, గోముఖి దగ్గర ఇక్కడ చండికేశ్వరుడు ఉండడు. ఇక్కడ గోముఖి దగ్గర గోముఖమే కనపడుతుంది. చూశారు కదా, అభిషేక జలం గర్భాలయం నుంచి వెలుపలికి వచ్చే గోముఖి దగ్గర ఇందాక చెప్పున్నాను, శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి సన్నిధి ఈ ఆలయంలో చాలా అరుదైన విషయం ఇది. మన దగ్గర ఎక్కడా కనపడదు ఇలా, కానీ ఇక్కడ కనపడుతుంది మనకి. ఇక్కడ చూశారు కదా, విశాలమైన ప్రాంగణం, నవగ్రహ మండపం, అదేవిధంగా ఇక్కడ కళ్యాణ మండపం. సహజంగా మన కృష్ణా గుంటూరు జిల్లాలలో ఇవన్నీ కూడా ఎక్కడ కనపడతాయి అంటే మనకి ఈశాన్య మూలంలో కనపడతాయి, కానీ ఇక్కడ నైరుతిలో మనకి ఇది కనపడుతుంది. ఇందాక చెప్పాను కదా మీకు, నాగబంధం కనపడుతుంది ఈ ఆలయంలో. నాగబంధం, దాని మీద ఉన్న శాసనం, ఈ రెండు కూడా ఈ పండ్రయ్య రాజు లేదా పడుగు రాజు కాలంలో వేయించినట్లుగా కనపడుతుంది. ఈ చాలా విశేషం, అత్యంత అరుదైనటువంటి నాగబంధం కనపడుతుంది. ఇది నాగశిలా శాసనం అని కూడా అంటారు. చూసారు కదా, ఇక్కడ శాసనం కూడా కనపడుతుంది మనకి. చాలా పురాతనమైనది ఇది శాసనం. ఆలయ రక్షణ కోసం ఈ నాగ బంధం వేసేవారని చెప్తారు. ఇక్కడ మనకి ఇంకొక రెండు శాసనాలు కూడా కనపడతాయి. ఇంతకుముందు ఒకటి చూస్తున్నాం, ఇంకో శాసనం కూడా కనపడుతుంది. చాలా అరుదైనటువంటి ఇది చూసారు కదా. ఇలాంటిది గుంటూరు పక్కనున్న నంబూరు గ్రామంలో ఉన్న శివాలయంలో కూడా ఇలాంటి నాగబంధం కనపడుతుంది మనకి. ఇంకా చూస్తూ ఉంటే ఇంకా ప్రాంగణంలో మనకి శ్రీధర్మశాస్త్ర ఆలయాన్ని కూడా నూతనంగా నిర్మించారు. ఇంకొక విశేషం ఏంటంటే అమ్మవారి సన్నిధికి వెలుపల కూడా ఒక నాగబంధం కనపడుతుంది. చూడండి, ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది. ఇలా రెండు నాగబంధాలు కనపడతాం ముఖ్యంగా కారణం ఏంటంటే ఆలయ రక్షణ కోసం వీటిని పెడతారు.
చాలా చక్కగా కనపడుతుంది చూసారు కదా. ఇది సుమారు 1000 సంవత్సరాల నాటిది. ఇంకొక విశేషం నంది ఇక్కడ చాలా తక్కువ ఆలయాల్లో కనపడుతుంది. ఎడంకాలెత్తిన నంది. ఇలా ఇది చాళుక్యులు లేదా చోళుల కాలంలో నిర్మించినటువంటి ఆలయం అంటానికి ఈ నంది ఒక నిదర్శనం. ఎడంకాలెత్తిన నందిని సజీవ రూపం కింద చెప్తారు. ఇక ఆదిశంకరాచార్యుల వారి సన్నిధి పక్కనే తొలి పూజ్యుడు శ్రీ వినాయకుడు కొలువై ఉంటారు. ఈయన తొండం కూడా కుడి పక్కకు తిరిగి ఉంటుంది. ఇలాంటి వినాయకుడిని వెట్రి వినాయకుడు అంటారు. భక్తుల మనోభీష్టాల్ని చాలా త్వరితంగా నెరవేర్చేవాడి కింద ఈయన చాలా ప్రసిద్ధి. పక్కనే ఉన్నటువంటి సన్నిధిలో జగద్గురు శ్రీ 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 ఆది శంకరాచార్యులు వారు చూసారు కదా, చాలా అరుదైన విషయం. ఆది శంకరాచార్యులు వారి సన్నిధి ఒకటి కనపడుతుంది ఒక ఆలయంలో. మనం అంతా తిరుగుతూ వస్తే ఈ ఆలయం విశేషం ఏంటంటే ఇంకొకటి ఇక్కడ చూశారు కదా, వీరభద్రుడు భద్రకాళి అమ్మవారు ఉంటారు ఇక్కడ. ఇది వేరే ప్రత్యేక సన్నిధి ఉంటుంది ఇక్కడ. ఇక మనం ఆలయం లోపలికి వెళ్తే గర్భాలయంలో ఉన్నటువంటి నంది చాలా చిన్న నంది, చాలా పురాతనమైనది. ఇక గర్భాలయంలో చూశారు కదా, ఎదురుగా స్వామివారు శ్రీ అగస్తేశ్వర స్వామివారు, sri ganga parvati sameta sri agastheshwara swamy. చాలా ఆలయాల్లో గుంటూరు జిల్లాలో కనపడినట్టుగానే గర్భాలయం వెలుపల ఉన్న చిన్న అర్ధ మండపంలో ఒక పక్క గణపతి, ఒక పక్క కుమారస్వామి కూడా కొలువై ఉంటారు. ఆలయంలో అర్చక స్వామివారు అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. స్వామివారి విశేషం ఏంటంటే అగస్త్య మహర్షి ప్రతిష్ఠించడం ఒకటైతే, బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం గుంటూరు జిల్లాలో మనకి కనీసం ఏ రోజు నేను మొట్టమొదట ఒక బ్రహ్మసూత్రం ఉన్న శివాలయంకి వెళ్ళానో నాకైతే తెలియదు, కానీ ఇప్పటికి సుమారుగా 200 పైచిలుకు బ్రహ్మసూత్రం ఉన్న ఆలయాలు సందర్శించిన అదృష్టం కలిగింది. ఇంకొక విశేషం చూడండి, ఎక్కడా గర్భాలయంలో మనకి నంది కనపడడు. ఇక్కడ నంది లింగం ముందే కూర్చొని ఉంటారు చూడండి. చాలా ప్రత్యేకత ఇది, చాలా విశేషంగా చెప్పుకోవాలి ఇది. ఇక ఆలయ అభిషేకాలు, శివరాత్రి ఉత్సవాలు, కార్తీక మాసం, ఇలా ప్రతి నిత్యం ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. చాలా గొప్ప విశేషం. ఇంకొకటి చెప్పాల్సిన విషయం ఏంటంటే ఆలయ అర్చక స్వాములు, అదేవిధంగా ఆలయ అధికారులు ఈ వీడియో తీయటంలో నాకు ఎంతో సహకరించారు. అలాగే మిత్రుడు మన గ్రూప్ సభ్యులైనటువంటి శ్రీ సతీష్ గారు కూడా నాకెంతో సహకారం అందించారు ఈ ఆలయ వీడియోలు తీయటానికి కానీ, అర్చకులతో సంభాషించడానికి కానీ. చాలా గొప్ప పురాతన ఆలయం, తప్పనిసరిగా సందర్శించడానికి ట్రై చేయండి. మన ప్రతి గ్రామంలోనూ ఇలాంటివి ఉన్నాయి. ఇక అర్చక స్వాములు వారు మనకి దగ్గరగా ఉన్నారు. వారిని అడిగి కొంతవరకు ఆలయ విశేషాలు కూడా మనం సేకరిద్దాం. దానికన్నా ముందు మరొక్కసారి మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, మన ఆలయాలు మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మన పేటలో ఉన్న పురాతన ఆలయాలు ఎన్నో ఉన్నాయి. వాటిని సందర్శించడానికి ప్రయత్నం చేయండి, సందర్శించండి. ఎక్కడెక్కడికో వెళ్ళి మీరు అనవసరంగా అగౌరవపడద్దు, ఆవేశపడద్దు. దయచేసి మన గ్రామాల్లో ఉన్నటువంటి ఆలయాల అభివృద్ధికి మనం అందరం పాటుపడతాం. మన గ్రామాల, మన ఆలయాలని ఏ రకంగా ముందుకు తీసుకెళ్దాం అనే విషయం తెలుసుకుందాం మనం.
నమః. ఓం హరి ఓం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం హరి ఓం. ఇది పాత గుంటూరు శివాలయం అగస్త్యేశ్వర స్వామి మహా ప్రతిష్ఠించిన దేవాలయంగా రూపొందించబడింది. ఇది ఒకప్పుడు గత్తపూరి అనే గ్రామంగా పేరు పొందింది. ఇప్పుడు ప్రజెంట్ పాత గుంటూరు అగస్త్యేశ్వర స్వామి టెంపుల్గా రూపుదిద్దారు. ఇది 11th century కాలంలో ఉంది ఈ అగస్త్యేశ్వర మహాముని టెంపుల్. తర్వాత ఇది ఇక్కడ విశిష్టంగా పూజలు జరుగుతుండే బ్రహ్మసూత్రం ఉన్న టెంపుల్గా దీన్ని భావిస్తున్నాము. ఇక్కడ ఒక్కసారి మీరు ఓం నమ శివాయ అనుకుంటే ఒక 100 సార్లు అన్నట్టుగా రూపుదిద్దుతున్నారు. తర్వాత ఇక్కడ విశిష్టంగా కార్తీక మాసంలో, దసరాలో మరియు మాస శివరాత్రిలో విశిష్టంగా పూజలు జరుగుతూ నిర్వహించబడుతున్నది. ఇక్కడ దీన్ని ప్రతిరోజు నిత్య నైవేద్యాలు పెడుతూ ఉంటారు. రుద్రాభిషేకాలు జరుగుతాయి. మాస శివరాత్రికి కూడా పూజలు విశిష్టంగా జరుగుతూ ఉంటాయి. కావున భక్తులు ఎవరన్నా విశిష్టంగా ఇక్కడ దేవుణ్ణి కనుక కోరిక కోరుకుంటే ఖచ్చితంగా తీరుతుంది అని మనస్ఫూర్తిగా భావిస్తారు. విశిష్టంగా పూజలు కూడా ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. మార్నింగ్ 5 o'clock నుంచి మధ్యాహ్నం 11 దాకా జరుగుతూనే ఉంటాయి. సాయంత్రం 5 to 8 temple the ఓపెన్లోనే ఉంటుంది. రావాల్సిన భక్తులు ఎవరైనా ఉన్నా రావచ్చు, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆలయ విశేషాలు తెలిపిన అర్చక స్వామి శ్రీ శేఖర్ గారికి మనందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుందాం. లోపల అర్చన చేస్తున్న వారు శ్రీ శర్మ గారు, మరొక అర్చక స్వామి వారు. వారు కూడా చక్కటి విషయాలు నాకు మైక్లో చెప్పలేదు కానీ విడిగా చాలా విషయాలు చెప్పారు ఆయన ఆలయం గురించి. వారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఆలయం చూశారు కదా, ఎంత చక్కటి అలంకరణ. మనం ఇంత సమీపంగా నుంచోని ఇంత చక్కటి అభిషేకాన్ని, ఇంత చక్కటి రూపాన్ని, ఇంత గొప్ప విశేష పురాతన ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం మనకి ఎక్కడ దక్కదు, మన ఊర్లోనే దక్కుతుంది. మన ఊరి ఆలయాలకి మనం వెళ్దాం, మన ఆలయాల అభివృద్ధికి మనం కృషి చేద్దాం, మన రాష్ట్రంలో ఉన్న పురాతన ఆలయాల్ని వెలుగులోకి తీసుకొద్దాం. చూశారు కదా, పూర్తిగా అంతా అయిపోయిన తర్వాత అలంకరణలో స్వామివారి ఎంత దివ్య మంగళ రూపంతో దర్శనమిస్తున్నారో. ఇలాంటి దర్శనం మనకి మన ఊళ్ళో తప్ప ఇంకెక్కడ దొరుకుతుంది? తప్పనిసరిగా సందర్శిద్దాం, మన ఆలయాల అభివృద్ధికి కృషి చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్ పెట్టండి. ముఖ్యంగా మన ఆలయాల గురించి ప్రపంచానికి పరిచయం చేయడానికి క్షేత్ర సమాచారం యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము చేస్తున్న ప్రయత్నానికి మీ అందరి సహకారం మాకు కావాలని కోరుకుంటున్నాం.
ఈ ఆలయంలో మరొక విశేషం ఏంటంటే ఇక్కడ రాహుకేతువుల పూజలు, నాగప్రతిష్టలు కూడా చాలా ప్రసిద్ధి. అమ్మవారు శ్రీ గంగా పార్వతీదేవి వారు చూశారు కదా ఎంత చక్కగా ఉంటుందో. ఇక ఇంకొకటి విశేషం ఏంటంటే ఈ ఆలయంలో పక్కన పురాతనమైనటువంటి శ్రీ ఏకాంబరేశ్వర స్వామివారు కంచిలో కొలువై ఉన్నారు కదా, ఆ స్వామివారి ఆలయం కూడా ఉంటుంది. పక్కనే అమ్మవారు కామాక్షిదేవి వారి సన్నిధి కూడా ఉంటుంది. చూశారు, ఇది ఎంత చక్కటి రుద్రాక్ష అలంకరణతో స్వామివారు దేదీప్యమానంగా దర్శనమిస్తున్నారో చూడండి. ఇక్కడ కూడా గర్భాలయం ఎదురుగానే ఉంటుంది నంది. ఇంకొక విశేషం ఈ ఆలయంలో అట్లా కనపడుతుంది. పక్కనే ఉన్న సన్నిధిలో అమ్మవారు శ్రీ కామాక్షిదేవి. ఇలాంటి చక్కటి దృశ్యాలు, చక్కటి దర్శనం మనకి మరెక్కడా లభించదు. అందుకే మన గ్రామంలో ఉన్న ఆలయాల్ని మనం దర్శిద్దాం, ఆ అభివృద్ధి కృషి చేద్దాం, నేత్రపూర్వంగా దర్శనం చేసుకుందాం, స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. నమశివాయ, నమశివాయ, నమశివాయ. ఇంకొక విషయం చెప్పాలి అంటే ఈ ఆలయాలు ఇన్ని వందల సంవత్సరాలుగా పూజలు అందుకుంటూ ఎంతో పవిత్రతని, ఆధ్యాత్మికతని సంతరించుకొని ఉంటాయి కాబట్టి విశేష ఫలితాలు మనకి తప్పనిసరిగా లభిస్తాయని చెప్తున్నాను. చూసారు కదా, బ్రహ్మసూత్రం ఎంత చక్కగా కనపడుతుందో మనకి. గొప్ప అదృష్టం ఇలాంటివి దర్శించుకోవటం. తప్పనిసరిగా సందర్శించండి కుదిరిన వారు మన చుట్టుపక్కల ఉన్న ఆలయాల్ని. నమశివాయ, నమశివాయ, నమశివాయ.